అనంతపురం నగరంలో స్థానిక పదవ డివిజన్ ఫెర్రర్ కాలనీ నందు ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి జయంతి వేడుకలను చాలా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మన బాబా ఫక్రుద్దీను, అదేవిధంగా గోపాలు, మున్వరు, మా లింగమయ్యన్న పెద్దలు, చంద్రశేఖర్ గారు, భయ్య అందరూ కూడా ప్రతి సంవత్సరము కూడా జయంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఫాదర్ ఫెర్రర్ గారు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనేటువంటి పద్ధతుల్లో పేదలకు ఎప్పుడూ కూడా సేవ చేయాలా, మానవ సేవ చేస్తేనే భగవంతునికి సేవ చేసినంత విధంగా ఉంటుందని ఆయన తలిచి ఎక్కడో పుట్టి ఇక్కడ రాయలసీమ ప్రాంతానికి విచ్చేసి అనేక మంది ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు కట్టించివ్వడం, చదువుకోవడానికి ఇబ్బందిగా ఉన్నటువంటి పేద విద్యార్థులకు ఎంతోమందికి ఆర్థిక సహకారాన్ని అందించి ఉన్నత చదువులు చదివించడం, ఆరోగ్యం బాగాలేకపోక బాగాలేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేదలకు ఎటువంటి కష్టం రాకోకుండా కూడా వైద్య సేవలు అందించడం, మరి కరోనా మహమ్మారి ఈ అనంతపురం జిల్లాను అతలాకుతలం చేస్తా అంటే మీకు మేమున్నాము అని చెప్పేసి ఆర్డిటి సేవల ద్వారా అనేక మందికి కరోనా ద్వారా ఆక్సిజన్ అందించి మరి ప్రాణాలను కాపాడినటువంటి దేవ దైవమూర్తి విన్సెంట్ ఫాదర్ ఫెర్రర్ గారు. ఇటువంటి సేవలను మానవ సేవయే మాధవ సేవ అని పిలిపించినందుకు ఆయనను ఒక భగవంతుని స్వరూపంగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఆయన ఆశయాలను మేమందరూ కూడా ముందుకు తీసుకొని పోవాలా, ఉన్నటువంటి మనలో కొద్దిగా ఉన్నటువంటి సేవా గుణం అనేది ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతోనే ఇవాళ ఫెర్రర్ నగర్లో మరి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి జయంతి వేడుకలు నిర్వహిస్తున్నాం. ఈ వేడుకల్లో ఇక్కడ స్థానిక కాలనీ వాసులు, పిల్లలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి విన్సెంట్ ఫాదర్ ఫెర్రర్ గారికి శుభాకాంక్షలు అందరికీ కూడా అందజేస్తున్నాం. అదేవిధంగా ఆర్డిటి సంస్థకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం.
ఫాదర్ ఫెర్రర్ గారి జయంతి సందర్భంగా వాళ్ళకి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. మా మిత్రులు నరసింహులు గారు చెప్పినట్లు మానవ సేవయే మాధవ సేవ అని అది నిరూపించారు ఫాదర్ ఫెర్రర్ గారు. దానికి మేము అవి ఫెర్రర్ వాసులుగా అతనికి ఎప్పుడు రుణపడి ఉంటాం. ఫాదర్ ఫెర్రర్ అమర్ రహే.
ఆ?